Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే. జేడి త్రిపాఠిని అవమానించడంతో త్రిపాఠి వచ్చి సాధు సార్కి చెప్తూ ఉంటాడు. సాధు సార్ కూడా త్రిపాఠినే తిడుతూ ఉంటాడు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న కేసులో మీరెందుకు ఇన్వాల్వ్ అవుతారు? మీ కేసులో వాళ్ళు ఇన్వాల్వ్ అయితే మీరు ఊరుకుంటారా? మీరు ఊరుకోండి సార్, వాళ్ళు కేసుని సాల్వ్ చేస్తారు అని సాధు త్రిపాఠికి చెప్పగానే త్రిపాఠి కోపంతో రగిలిపోతూ, నా ట్రాక్ రికార్డ్ని అందరూ మర్చిపోయినట్టున్నారు, ఎలాగైనా జేడీకేడీని అందరి ముందు అవమానించి తీరాలి అని త్రిపాఠి శపథం చేసుకుంటాడు. ఇక జేడీకేడీ కమలాకర్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. చెప్పండి, నిజం చెప్పండి, అసలు ఏం జరిగింది, మీరు లాయర్ని ఎందుకు హత్య చేశారు అని అడుగుతుండగా, లేదు నేను లాయర్ని హత్య చెయ్యలేదు అని కమలాకర్ అంటూ ఉంటాడు. మీరు లాయర్ని హత్య చేశారు అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలున్నాయి అని అంటూ ఉండగా, ఇక ఏంటి ఆధారాలు అని అడుగుతూ ఉంటాడు కమలాకర్. యాభై లక్షలు మీరు లాయర్కి ఒక ల్యాండ్ విషయంగా కాకుండా ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం ఇచ్చాడని మాకు తెలుసు, అంతేకాదు జరిగిన స్టోరీ ఏంటో మమ్మల్ని చెప్పమంటారా అని అంటూ ఉండగా కమలాకర్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక జేడి ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మీ అన్నయ్య గారైన సుధాకర్ సుహాసిని అనే ఆవిడని సీక్రెట్గా మ్యారేజ్ చేసుకున్నారు. ఇక ఆవిడకి కేదార్ అనే కొడుకున్నాడు. ఇక ఇన్నాళ్ళు ఆ రహస్యం రహస్యంగానే ఉంది, కానీ ఇప్పుడే వెలుగులోకి వచ్చింది. కేదార్ ఆ ఇంటి వారసుడంటూ వచ్చాడు. ఇక ప్రతిసారి ఆ అబ్బాయి తెస్తున్న ఆధారాలని మీరు నాశనం చేసుకుంటూ వచ్చారు. కానీ ఈసారి లాయర్ దగ్గర ఉన్న మ్యారేజ్ సర్టిఫికేట్ని కూడా మీరు నాశనం చేయాలి అనుకున్నారు. లేదంటే కేదార్ ఆ ఇంటి వారసుడిగా చెలామణి అవ్వడం, ఆ ఆస్తి అంతా కేదార్కి వెళ్తుంది అన్న భయంతో మీరు ఎలాగైనా ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ని కూడా నాశనం చేయాలి అనుకున్నారు. మిగతా ఆధారాలని నాశనం చేసినట్టే లాయర్ దగ్గరికి వెళ్ళి మీరు డీల్ మాట్లాడారు. ఇక లాయర్ మీ డీల్కి ఒప్పుకున్నాడు. కానీ అక్కడ మీరు క్యాష్ ఇవ్వకుండా చెక్ ఇచ్చారు. ఇక ఆ చెక్ బౌన్స్ అవుతుందేమో అన్న భయంతో లాయర్ మీకు ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా బ్యాంక్లో డబ్బులు పడ్డాకే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాను అన్నాడు. సరే అని అనుకుంటూ మీరు ఇంటికి వెళ్ళిపోయారు. ఇక తెల్లవారి పెళ్ళి మొదలైంది. ఇక చెక్ పాస్ అయి లాయర్ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాక కూడా మీకు ఫోన్ రాకపోవడంతో మీరు కోపంగా లాయర్ దగ్గరికి వచ్చారు. ఇక లాయర్ ఆ డబ్బులని చూసుకొని మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాను అన్నాడు. కానీ అతనికి ఆ ఇంట్లో మ్యారేజ్ సర్టిఫికేట్ దొరకకపోవడంతో రేపిస్తాను అని చెప్పాడు. ఇక డబ్బులు తీసుకొని మిమ్మల్ని మోసం చేసినందుకు అతనితో గొడవ మొదలుపెట్టారు. ఇక అతను రివర్స్లో డబ్బులు ఇచ్చాను అన్నదానికి ఆధారం ఏంటి అని అంటూ అసలు ఆ మ్యారేజ్ సర్టిఫికేట్కే ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే ఆ వెనకాలున్న రహస్యానికి ఇంకెంత వాల్యూ ఉంటుందో అని అంటూ అతను మిమ్మల్ని రివర్స్లో బ్లాక్మెయిల్ చేయడంతో ఈ విషయం ఇంట్లో ఎక్కడ చెప్పేస్తాడో, మీ ప్రాణాలకి ఎక్కడ ప్రమాదం అవుతుందో అని ప్రాణాలకి తెగించి మీరు ఆ లాయర్ ప్రాణాలని తీసేశారు. అంతేనా జరిగింది? ఈ తోపులాటలో లాయర్ మొబైల్లో వీడియో రికార్డ్ అవుతుందని మీకు తెలియక ఈ మర్డర్ మీరు చేశారు అని బయటపడదు అనుకుంటూ మళ్ళీ వెళ్ళి పెళ్లిలో కలిసిపోయారు. కాబట్టి మీకు ఏ హాని జరగదు అనుకున్నారు. కానీ ఆ వీడియో రికార్డింగ్ వల్ల మీరు ముద్దాయిలా ఇప్పుడు నిలబడ్డారు. చెప్పండి సార్, ఇదే కదా జరిగింది? మీరే మర్డర్ చేశానని ఒప్పుకోండి అని అంటుండగా మీరు కథ కరెక్ట్గానే అల్లారు, కానీ నేను ఆ మర్డర్ చేయలేదు, నాకేం తెలీదు అని అంటూ ఉంటాడు కమలాకర్. సార్, మీ అంతటా మీరు మర్డర్ చేశాను అని ఒప్పుకుంటే మీ ప్రాణరక్షణకి మర్డర్ చేశారు కాబట్టి శిక్ష తక్కువగా పడుతుంది. లేదు మీరు ఒప్పుకోలేదు అంటే మేము థర్డ్ డిగ్రీ యూజ్ చేసైనా మీ చేత నిజం ఒప్పించాలి, అప్పుడు శిక్ష ఎక్కువగా పడుతుంది అని అంటూ ఉంటుంది జేడి. ఇక కేడి మాత్రం ఏమీ మాట్లాడకుండా బాధపడుతూ ఉంటాడు. ఇక కమలాకర్ లేదు, నేను హత్య చెయ్యలేదు అని అనగానే చేసేది లేక జేడి కేడి అక్కడి నుండి బయటికి వస్తారు. ఏంటి ఈయన నిజం ఒప్పుకునేలా లేడు అని జేడి అడుగుతుండగా ఏం చేద్దాం జేడి అని కేడి అడుగుతుంటాడు. లేదు, ఎలాగైనా నిజం ఒప్పించాలి, లేదంటే త్రిపాఠి ఇన్వాల్వ్ అవుతాడు, అప్పుడు మన చేతుల్లో ఏమీ ఉండదు అని అంటూ లైవ్ డిటెక్షన్ టెస్ట్కి అన్నీ రెడీ చేసి ఏర్పాట్లు చేయి అని అనగానే అలాగే అంటూ ఆ టెస్ట్కి ఏర్పాటు చేస్తాడు కేడి. ఇక జేడి టెస్ట్ మొదలుపెట్టి కమలాకర్కి అన్ని వాయిస్ ఇన్సెక్ట్ చేసి ప్రశ్నలు అడగడం స్టార్ట్ చేస్తుంది. చెప్పండి మీ పేరేంటి అని అంటుండగా కమలాకర్ అని అంటాడు కమలాకర్. ఇక మీరేదైనా అబద్ధం చెప్తే మాకు తెలిసిపోతుంది, నిజమే చెప్పాలి అని అంటూ ఉంటాడు కేడి. ఇక మళ్ళీ జేడి మీ పూర్తి పేరు చెప్పండి అనగానే వజ్రపాటి కమలాకర్ అని అంటూ ఉంటాడు కమలాకర్. మీరు లాయర్కి యాభై లక్షలు ఎందుకు ఇచ్చారు అని జేడి అడుగుతుండగా ఇక కమలాకర్ మా అన్నయ్య వీలునామా కోసం అని అంటూ ఉంటాడు. ఇక ఒక్క నిమిషం షాక్ అయి ఆ వీలునామాలో యాభై లక్షలు ఇచ్చే అంత మ్యాటర్ ఏంటి అని అంటుండగా మా అన్నయ్య సుధాకర్ సుహాసినీల మ్యారేజ్ సర్టిఫికెట్ కోసం ఇచ్చాను అని చెప్పేస్తాడు కమలాకర్. ఇక ఆ వాయిస్ అంతా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇక నిజం బయటపడినందుకు కేడి అదే కేదార్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక మర్డర్ ఎందుకు చేశారు అని అంటూ జేడి ప్రశ్నిస్తూ ఉండగా అప్పుడే త్రిపాఠి లోపలికి వస్తాడు. ఇక సార్ మిమ్మల్ని లోపలికి రావద్దని చెప్పామా అని అంటూ బాటిల్ని నెట్టేయగానే మిమ్మల్ని సాధు సార్ పిలుస్తున్నాడు అని అది చెప్పడానికి వచ్చాను అని త్రిపాఠి అనగానే కోపంగా జేడీకేడి బయటికి వెళ్ళిపోతారు. సాధు సార్ జేడీకేడీలని తిడుతూ ఉంటారు. లైవ్ డిటెక్షన్ టెస్ట్ అంటే ఫ్యామిలీ అంగీకారంతో చేయాలి, లేదంటే అతనికి ఏమైనా జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని సాధు జేడీని తిడుతూ ఉండగా ఇక అతనికి ఏం కాదు సార్ అని నచ్చజెప్తూ ఉంటుంది జేడీ. ఇంతలో త్రిపాఠి మిమ్మల్ని దెబ్బ కొడతా అని అనుకుంటూ ఇక ఆ డోర్ని క్లోజ్ చేసి కమలాకర్ని చిత్తు చిత్తుగా కొడుతూ ఉంటాడు త్రిపాఠి. ఏంట్రా నిన్ను బుజ్జగిస్తే అడుగుతూ ఉంటే నువ్వు నిజం చెప్తావా అని అంటూ కొడుతూ ఉంటాడు. అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కావడంతో కమలాకర్ అరుపులు బయటికి వినబడవు. ఇక సాధు జేడీని టెన్ మినిట్స్ తర్వాత వస్తాను, ఏ యాక్షన్ తీసుకోకండి అని చెప్పి వెళ్ళిపోగానే మళ్ళీ మాస్కులు పెట్టుకొని జేడీకేడి లోపలికి రాగానే త్రిపాఠి కమలాకర్ని కొడుతూ కనబడుతూ ఉంటాడు. సార్ అని అరుస్తూ ఉండగా వీడికి నేను టాయిలెట్ చూపెట్టాలంట అని అంటూ వాళ్ళ ముందు కూడా కొడుతూ ఉంటాడు త్రిపాఠి. ఇక ఇక త్రిపాఠిని తిట్టి అక్కడి నుండి పంపించేసి కేడి కమలాకర్ని తీసుకొని బయటికి వస్తూ ఉండగా కౌశికి, యువరాజ్, సుధాకర్ ఎదురు పడతాడు. ఇక కమలాకర్ దెబ్బల్ని చూసి యువరాజ్ దగ్గరగా తీసుకుంటాడు కమలాకర్ని. ఇక ఏంటిది, ఈ కస్టడీలో ఉన్న వాళ్ళని కొట్టడం ఏంటి అని కౌశికి అంటూ ఉండగా త్రిపాఠి మధ్యలో మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళందరూ నిజాయితీ పరులు కాదు, ని మర్డరర్స్ని అలాగే ట్రీట్ చేస్తాం అని త్రిపాఠి ఆన్సర్ ఇస్తూ ఉండగా విచారణకి వచ్చిన వాళ్ళందరూ దోషులు కాదు, అలా అనడం కూడా తప్పే అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక మీది న్యూస్ ఛానల్ ఇక్కడ కాదు, మర్యాదగా మాట్లాడండి అని త్రిపాఠి అంటూ ఉంటుంది. ఇక జేడి కౌశికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ సారీ, మీ బాబాయ్ విషయంలో జరిగింది తప్పే, కానీ మేం కొట్టలేదు అని జేడి అంటూ ఉండగా ఇక త్రిపాఠి ఏంటి మీ కస్టడీలో ఉన్న సస్పెక్ట్ని మీరు కొట్టకుండా ఎవరు కొడతారు జేడి, అయినా ఇదంతా కామన్ కదా, ఎందుకలా తప్పించుకుంటున్నారు అని అంటూ ఉండగా చేసిందంతా చేసి అలా మాట్లాడకండి సార్ అని కేడి త్రిపాఠిని అంటూ ఉండగా కౌశికి ఎవరు కొట్టినా మీ పోలీసులే కొట్టారు కదా, మిమ్మల్ని కొడితే తెలుస్తుంది అని కేడీని లాగిపెట్టి కౌశికి ఒక్కటి కొట్టగానే కేడి బాధపడుతూ దూరాన వెళ్ళి పడతాడు వాళ్ళ అక్క కొట్టినందుకు. ఇక కౌశికిని చూస్తూ కోపంగా రగిలిపోయి జేడి కౌశికి పైన చెయ్యెత్తగానే కేడి ఆపేస్తాడు. ఇక కౌశికి అని అంటూ జేడి ఆగిపోతుంది. ఇక కౌశికిని కొట్టకుండా ఆగిపోతుంది జేడి. ఇక సుధాకర్ వాళ్ళకి బుద్ధి లేకపోతే మనకు బుద్ధి ఉంది కదా, మనం తమ్ముణ్ణి తీసుకెళ్ళడానికి వచ్చాం, తీసుకెళ్దాం అని అంటుండగా జేడి మా సస్పెక్ట్ని మీరెలా తీసుకెళ్తారు, అది మర్డర్ కేస్ అని అంటూ ఉండగా, లేదు మమ్మల్ని తక్కువగా అంచనా వెయ్యకండి, మేము ఖచ్చితంగా మా బాబాయిని తీసుకెళ్లి తీరుతాం, మీకు విచారణ కావాలంటే మా ఇంట్లో చేసుకోండి అని కౌశికి అంటూ ఉంటుంది. అది కుదరదు అని జేడి అంటూ ఉంటుంది. ఇక త్రిపాఠి మధ్యలో దూరి ఇలా అంటుంటాడు, ఏంటి జేడి అలా మాట్లాడుతున్నావు, డ్యూటీలో ఉన్న ఆఫీసర్ పైన చెయ్యెత్తినందుకు ఈవిడని కూడా అరెస్ట్ చేయాలి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి, ఈవిడని అరెస్ట్ చేయండి అమ్మా అని అక్కడున్న కానిస్టేబుల్కి త్రిపాఠి చెప్తుండగా ఆగండి అని జేడి అరుస్తూ ఉంటుంది. ఏంటి సార్ మీరు చేస్తుంది అని జేడి అరుస్తుండగా లా అండ్ ఆర్డర్ని నిలబెడుతున్నాడు. కౌశికిని అరెస్ట్ చేయండి అని మళ్ళీ త్రిపాఠి అరుస్తుండగా జేడి షాక్ అవుతూ కేడీని చూస్తూ ఉండిపోతుంది. ఇక కౌశికి అరెస్ట్ కాకుండా జేడి ఆపగలదా? కౌశికి అరెస్ట్ అవుతుందా? ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.